సో నమస్తే, ఈరోజు డేట్ వచ్చేసరికి October 14, 2025. Sir మీ పేరు?
Koteshwar, Hyderabad.
Koteswararao గారు. ఎక్కడి నుంచి వచ్చారు? Hyderabad. ఏం తీసుకున్నారు?
Peru cross, Peru original 4 తీసుకున్నాం అన్న.
ఎన్ని తీసుకున్నారు? 4. ఎన్ని పుంజులు, ఎన్ని పెట్టలు?
2 పెట్టలు, 2 పుంజులు.
ఓకే, దాన్ని ఎలా ఉన్నాయో చూద్దాం రండి ఒకసారి. ఒరిజినల్ పెరువియన్ పెట్ట, పెరువియన్ క్రాస్ పెట్ట, అదేవిధంగా 2 పెరువియన్ క్రాస్ సంబంధించిన పుంజులు. ఒకటి వచ్చేసరికి 7-8 నెలల వయసు, ఒకటి వచ్చేసరికి 4 నుంచి 5 నెలల వయసు ఉన్నాయి. సార్కి రసంగి రంగు అంటే ఇష్టం అన్నారు. అండ్ కోళ్ళ గురించి పెద్దగా అవగాహన లేకపోయినా కోళ్ళు అంటే పెంచాలని ఇష్టంతో దీన్ని ముందుకు డెవలప్ చేయాలని దాంతో వచ్చారు. సో Hyderabad నుంచి వచ్చి ఇప్పుడు 2 పుంజులు 2 పెట్టలు అయితే తీసుకున్నారు. మీరు హ్యాపీనా?
Happy sir.
మందులు అవి వాటం అని కూడా అర్థమైంది కదా? మీరు అర్థం కాకపోతే కాల్ చేయండి.
అర్థమైంది.
జాగ్రత్తగా పెంచుకోండి. పెంచుకున్న తర్వాత పెద్ద అయిన తర్వాత మీకు ఏమన్నా అమ్మకానికి సంబంధించిన సాయం కావాలన్నా సరే మేము మార్కెటింగ్ సపోర్ట్ చేస్తాం. సరేనా?
ఓకే. హైటెక్.